ఈ సందర్భంగా ఎలక్షన్స్ అయిన తర్వాత మీ అందరినీ కలుస్తున్నందుకు నాకు ఎంత ఆనందంగా ఉంది. ఇంతవరకు చాలాసార్లు ట్రై చేసా కానీ రావడం కుదరలేదు. ఇప్పుడు ఈ సందర్భంగా వచ్చినందుకు, మీ అందరినీ కలిసి మీ సమస్యలన్నీ తెలుసుకుంటున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేను ఈరోజు అసెంబ్లీలో మీ గురించి మాట్లాడా మీ సమస్యలన్నీ కూడా నేను అందరి దృష్టి తీసుకెళ్ళడానికి అవకాశం ఇచ్చింది మీరే. మీరందరూ కూడా ఆదరించి, నేను అప్పుడు అడిగాను, మీ ఇంటి ఆడపడుచులా భావించి నన్ను ఓటేయండి, గెలిపించండి, మీ సమస్యలు తీరుస్తానని. మీరు మీ మాట నిలబెట్టుకున్నారు. అందుకని నేను కూడా నా వంతు కృషి నేను చేస్తున్నాను. అందుకే మొట్టమొదటిగా ఒక్క సమస్య గురించి మాట్లాడండి అన్నప్పుడు ఫస్ట్ మీరే గుర్తొచ్చారు నాకు. ఎందుకంటే చాలా సఫర్ అవుతున్నారు కనుక మీ గురించి చెప్పాను నేను. ముందు కూడా మేము చేద్దాం అనుకున్నాం కానీ అప్పుడు ఎలక్షన్స్ ముందు అంత సమయం కలిసి రాలేదు కనుక చేయలేకపోయాము. ఇప్పుడు అధికారంలోకి వచ్చాం కనుక తప్పకుండా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాను. అలాగే నేను చెప్పిన తర్వాత మిగతా ఎమ్మెల్యేలు కూడా, కోల్ బెల్ట్ సింగరేణి ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ముందుకు వచ్చారు. అందరం కూడా అనుకున్నాం, అందరం కలిసికట్టుగా వెళ్ళి సీఎం గారిని కలిసి మొత్తం సమస్యలన్నీ వివరించి, అంటే ఒక్కరు చెప్తే అంత తొందరగా పట్టించుకోరు కనుక మేము ఏడెనిమిది మంది ఉన్నాం మొత్తము, అందరం కలిసి వెళ్ళి తప్పకుండా సమస్యలన్నిటికీ పరిష్కారం చూస్తాము. నేను ముఖ్యంగా అడిగేది ఏంటంటే, మీరు క్వార్టర్స్ ఇక్కడ కట్టడం కాదండి పిఓ గారు, వీళ్ళని వేరే చోట తీసుకెళ్ళమని నేను అడుగుతున్నాను. ఇది తప్పకుండా మీరు సీఎం గారి దృష్టి తీసుకెళ్ళండి, నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను. అది మొన్న చెప్పడం జరిగింది, మళ్ళీ కూడా చెప్తున్నా నేను. మీరు ఇక్కడ క్వార్టర్స్ కట్టే సమస్య ఏం పరిష్కారం అవ్వదు. మనం చేయాల్సింది తగిన ప్యాకేజ్ ఇచ్చి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చేసేసి వీళ్ళని వేరే చోటికి షిఫ్ట్ చేస్తే వీళ్ళ ఆరోగ్యాలు బాగుపడతాయి. ఇది నా నా ఒపీనియన్. ఎందుకంటే నేను డాక్టర్ కనుక నాకు తెలుసు, ఊపిరితిత్తులు అనేవి వీళ్ళకి ఫ్యూచర్లో పనికి రాకుండా అవుతాయండి ఇంకా నిర్లక్ష్యం చేస్తే. కనుక మీరు మనము ఎన్ని ప్యా మనం ఎన్ని ఇచ్చినా కూడా, ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా కూడా ఆ డస్ట్ అయితే ఆగదు, ఆ వైబ్రేషన్స్ ఆగవు. వీళ్ళ హెల్త్లు మాత్రం మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా వీళ్ళ గురించి మనం ఆలోచిస్తే మాత్రం వీళ్ళని తప్పకుండా మార్చాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. అదే విధంగా ప్లాంటేషన్ కూడా కావాలి మాకు. ఇక్కడ గ్రీనరీ మంచిగా ఉండాలి పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి. తర్వాత మీరు ఉద్యోగాలు అడగడం జరిగింది, మీరు ఇస్తున్నారు ముదావహం. కాదే ఇది అడుగుతున్నాం కనుక ఇది కూడా చేసి పెట్టాలి. మీరు మా తరపున రిప్రజెంట్ చేయండి. మనం అనుకుంటే మారుతుంది, గవర్నమెంట్ కూడా మాట వింటారు. కనుక మీ మీ తరపున మీరు కూడా కృషి చేయండి. సరే ఎంఆర్ఓ గారు మీరు కూడా చూశారు కనుక మీరు కూడా వీళ్ళందరి తరపున మీరు మాట్లాడాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి.